నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome to Madhuri's kitchen. ఈరోజు మనం వరలక్ష్మి అమ్మవారిని ఎలా రెడీ చేసుకోబోతున్నామో చూద్దాం. ముందుగా ఒక కొబ్బరికాయని ఇలాగా నూరి పెట్టుకొని అందు దానిపైన మనం నీళ్ళు నీళ్ళుగా కలుపుకున్న మైదా పిండిని ఇలా అప్లై చేసుకోవాలి. చుట్టూరు అటు ఇటు తిప్పుకుంటూ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత కాఫీ ఫిల్టర్లోకి పసుపును వేసుకుంటూ ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకి అచ్చులు అచ్చులుగా రాకుండా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూశారు కదా, అన్ని సైడ్స్కి తిప్పుకుంటూ ఇలాగా జల్లించుకోవాలి. జల్లించుకున్నాక ఒకసారి లైట్గా రబ్ చేసుకుందాము, ఎక్స్ట్రా పసుపు అంతా ఊడిపోతుంది. ఇప్పుడు బొట్టు పెట్టుకుందాం. ఇలా కట్ చేసి పెట్టుకుంటే బాగా నీట్గా వస్తుంది. దానిపైన కొంచెం మైదా, ఫస్ట్ మనం వాటర్ మైదా తీసుకున్నాం కదా, దాన్ని అప్లై చేసుకొని కుంకుమని ఇలాగా స్ప్రెడ్ చేసుకుందాము. ఇలా పెట్టుకోవడం వల్ల బొట్టు అటు ఇటు పోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది, కటింగ్లోనే పడుతుంది కాబట్టి. ఇదిగోండి చూడండి. ఇప్పుడు మనం అమ్మవారికి శారీ ఎలా కట్టాలో రెడీ చేసుకుందాము. ఇట్లాగా మనం చీర కుచ్చులు పోసుకున్నట్లుగా పోసి పెట్టుకుందాము. చూడండి, ఇలా కుచ్చుళ్ళు వచ్చాయి కదా, ఇక్కడ ఒక క్లిప్పు వేసేసుకుందాం మనం. తర్వాత కుచ్చులన్నిటినీ బాగా పట్టుకొని ఫోల్డింగ్స్ అన్నీ కరెక్ట్గా వచ్చేటట్లుగా చూసుకుందాము. ఇదిగోండి, ఇలాగ అంతా ఫోల్డ్ చేసి పెట్టుకొని అన్నీ కరెక్ట్గా వస్తుంటే ఇదిగోండి ఇలాగ అన్నీ కరెక్ట్గా పెట్టుకొని ఇక్కడ ఒక క్లిప్ పెట్టుకుందాం మళ్ళీ మనం. నెక్స్ట్ మళ్ళీ ఇంకొంచెం ఉంది కదా, అది కూడా ఇలాగే ఫోల్డింగ్స్ పెట్టుకుంటూ చూసుకొని మళ్ళీ ఇంకొక క్లిప్పు వేసుకుందాము. ఇదిగోండి, ఈ కుచ్చుళ్ళన్నీ కరెక్ట్గా వచ్చాయి కదా. ఇప్పుడు మనం ఇక్కడ ఇంకో క్లిప్పు వేసుకుందాము. నేను తీసుకుంది వన్ మీటరు బ్లౌజ్ పీసు. ఇదిగోండి, ఇక్కడ కూడా ఒక క్లిప్పు వేసేసుకుందాం. మనం అమ్మవారి మీద సెట్ చేసుకునేటప్పుడు మనకి క్లిప్పులు నీట్గా ఓపెన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, ఇలాగా ఫోల్డింగ్స్ అన్నీ కరెక్ట్గా మడిచి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనం అమ్మవారిని ప్రతిష్ఠించుకోవడానికి ఒక ప్లేట్ తీసుకొని అంద దాన్ని చుట్టూరు ఐదు బొట్లు పెట్టుకుందాము. ఇలాగ బొట్లు పెట్టేసుకొని తర్వాత కలశం చెమ్ముకు కూడా మనకి అష్టలక్ష్ములు ఉంటారు కదా కలశం చెమ్ము పైన, దానికి కూడా ఇలాగ బొట్లు పెట్టుకుందాము అన్నిటికీ.
ఇది పక్కన పెట్టుకొని ఒక పీఠం వేసుకొని ఆ పీఠం మీద ఒక రెడ్ కలరు క్లాత్ వేసుకుందాము. తర్వాత మనం డెకరేట్ చేసి పెట్టుకున్న ప్లేట్ పెట్టుకొని అందులోకి బియ్యం పోసుకుందాము. ఇదిగోండి ఇలా బియ్యం పోసుకొని దాన్ని అలా స్ప్రెడ్ చేసుకుందాము. స్ప్రెడ్ చేసుకొని ఒక చెమ్ముకి, కలశం చెమ్ముకి మనం ఇలాగా ఒక కర్రను కానీ ఏమన్నా పుల్లని కానీ అలా కట్టుకొని ఇలాగా కరెక్ట్గా పెట్టుకుందాము. పెట్టుకొని అందులోకి హాఫ్ వరకు నీళ్లు పోసుకుందాము. కలశం చెంబులో నీళ్లు పోసుకుంటాం కదా, అలాగా హాఫ్ వరకు నీళ్లు పోసుకుందాము. తర్వాత అందులోకి కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం అక్షింతలు, ఒక పువ్వు, ఒక చిల్లర నాణ్యం, ఎంతైనా సరే రూపాయి కానీ రెండు రూపాయలు కానీ అలాగా కలశం చెంబులోకి వేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టెంకాయని ఎత్తుకొని వచ్చి కలశం చెంబు పైన కరెక్ట్గా పెట్టుకుందాము. ఇదిగోండి ఇలా సెట్ చేసుకున్నాను నేను. మన సైడ్కి వచ్చేటట్టుగా బొట్టుని కరెక్ట్గా పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా ఫోల్డింగ్ చేసి పెట్టుకున్న చీరను తీసుకొని వచ్చుకొని ఇలాగా ఆ కర్రల మీద నుంచి ముందుకు వచ్చేటట్లుగా పెట్టుకుందాము. ఇప్పుడు సైడ్స్ క్లిప్స్ ఓపెన్ చేసుకుందాం చిన్నగా, అంతా కరెక్ట్గా పెట్టుకొని ఇప్పుడు సైడ్స్ క్లిప్స్ తీసేసుకొని ముందుగా ఉంటాయి కదా మనకి కుచ్చు, స్టార్టింగ్ది అటు స్టార్టింగ్ ఇటు స్టార్టింగ్ తీసుకొని అక్కడ ఒక పిన్ను పెట్టేసుకుందాం ఫస్ట్ మనం. ఎందుకంటే శారీ అటు ఇటు పడిపోకుండా పర్ఫెక్ట్గా నిలబడుకుంటుంది అక్కడ పిన్ వేయడం వల్ల. ఇదిగోండి ఇలా పిన్ను వేసేసుకున్నాను. తర్వాత కుచ్చులన్నిటినీ బాగా సర్దుకుంటున్నాను. ఇప్పుడు కింద పక్క కూడా క్లిప్పులు తీసేసేసి ఇప్పుడు నీట్గా అటు ఇటు స్ప్రెడ్ అయ్యేటట్టుగా చీర కుచ్చుళ్ళు ఇలా ఓపెన్ చేస్తున్నట్టు ఓపెన్ చేసేసుకుందాము. ఇప్పుడు మనకి చీరలాగా బాగా లుక్ వస్తుంది. అమ్మవారికి ఇలాగా ఒక దారం తీసుకొని మధ్యలోకి ఇలా కట్టేసుకుందాము. కుచ్చుళ్ళన్నీ బాగా సర్దుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదిగోండి ఇలాగా అన్నీ సర్దుకున్నాను. ఇప్పుడు వెనక్కి దారం కట్టేసుకున్నాను. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు మనం అమ్మవారికి నగలు పెట్టుకొని అలంకరించుకుందాము. తర్వాత దండలు వేసుకుందాము. అవన్నీ బాగా సెట్ అయ్యేలాగా చూసుకుందాము. తర్వాత పూలమాల వేసుకుందాం మనం.
ఇదండి, ఇలా వేసుకొని జడను కూడా సెట్ చేసుకుందాం మనం. ఒక చిన్న జడలాగా కొంచెం ముందుకు అలా వేసుకొని ఇదిగోండి ఇలా సెట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు గాజులు వేసుకుందాము. అమ్మవారికి ఎరుపు పచ్చ అంటే ఇష్టం కాబట్టి నేను ఆ రెండు కలర్లు సెలెక్ట్ చేసుకొని అవి రెండు సెట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, మొత్తానికైతే నేను వరలక్ష్మి అమ్మవారిని ఇలా రెడీ చేసుకున్నాను. ఇదిగోండి చూసారు కదా. ఇప్పుడు మనం ఫ్లవర్స్ అమ్మవారి ముందు పెట్టుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఇత్తడి బౌల్ తీసుకొని అందులోకి ఫ్లవర్స్ ఇలాగా క్యాండిల్స్ అన్నీ పెట్టుకొని నేను డెకరేట్ చేసుకున్నాను. ఇది అమ్మవారి ముందు పెట్టుకుంటాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఫైనల్గా నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను డెకరేషన్ అంతాను. ఇదిగో చూశారు కదా, మీరు కూడా మీ వరలక్ష్మి అమ్మవారిని నేను చెప్పిన స్టెప్ బై స్టెప్లో లాగా అలంకరించుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching. Please subscribe my channel.